Hi guys, welcome to my channel RupaNaidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మనకి నిమర్జనం రోజు ఉదయాన్నే ఏం పనులు చేస్తున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి నిమర్జనం 5వ రోజు కదా, ఆ రోజు భోజన కార్యక్రమం నిర్వహిస్తారనమాట. సో ఆ రోజు మార్నింగ్ 10 అయింది. ఈరోజు అయితే బాగా ఎండొచ్చిందనమాట. రోజు మోడంగా ఉంటుండే. చూడండి, ఈ 10కి ఇంకా వంటలు అనేవి స్టార్ట్ చేశారు. మనము మధ్యాహ్నం భోజన కార్యక్రమం అనేది నిర్వహిస్తాము. అలాగే సాయంత్రం వచ్చేసరికి నిమర్జనం చేస్తామన్నమాట గణేశుడిని. ఇంకా ఎవరు తోచిన పనులు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అలాగే వంట వాళ్ళు వంట చేస్తూ ఉన్నారనమాట. నేను వచ్చేసి ఇక్కడ పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి అమ్మ అని చెప్పారు. సో నేను ఇంట్లోకి వచ్చి పచ్చిమిర్చి పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాళ్ళకి పట్టి ఇస్తున్నాను అనమాట. మనం కూడా కొంచెం హెల్ప్ చేస్తే వంటలు అనేవి తొందరగా ప్రిపేర్ అవుతాయి కదా. మళ్ళీ ఆఫ్టర్నూన్కి అంతా అందరికీ భోజనాలు పెట్టాలి, ఈవినింగ్ పూజ ఉంటుంది, నిమర్జనం ఉంటుంది, చాలా హడావిడిగా ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా స్నానం చేసి వచ్చానన్నమాట. ఒక నిద్ర కొట్టి స్నానం చేసి వచ్చాను, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ నైట్ అంతా నిద్ర ఉండదు కదా. సో కొద్దిసేపు అలా పడుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చేసరికి వంటలన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా నైవేద్యం పెట్టమ్మా అని చెప్పారు. సో నేనైతే అక్కడ ఏమేమి వంటలు చేశారో అవన్నీ నైవేద్యంగా వినాయకుడికి అయితే సమర్పించాను. చూడండి, మనకి వంటలు వచ్చేసి ఇవన్నీ చేశారనమాట. నేనైతే ఒక్కొక్క ఐటెంని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే గణేశుడి దగ్గర నైవేద్యం పెట్టి పూజ అనేది చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే మనము దీపారాధన చేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇచ్చానమాట కెమెరా. ఇంకా వాళ్ళు చూడండి ఇష్టం వచ్చినట్టు తిప్పి రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా వాళ్ళకి కెమెరా ఎలా పట్టుకోవాలో ఏంది తెలియదు కదా. ఒకసారి షార్ట్గా తీస్తారు, ఒకసారి మళ్ళీ నిలువుగా అడ్డంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఆడికి కట్ చేసి ఎడిట్ చేసి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మనం దేవుడికి చేసిన వంటలు అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ముందుగా అయితే దేవుడికి నైవేద్యాన్ని సమర్పించి ఇంకా నేనైతే దేవుడి దగ్గర టెంకాయ అనేది కొడుతూ ఉన్నాను అనమాట. నిమర్జనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే ఈసారి మా లడ్డు అయితే హయ్యెస్ట్ రేట్ అనమాట. చాలా బాగా లడ్డు అనేది చాలా రేటు పోయింది. అది ఎంత ఏంటి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అలాగే చూపిస్తాను. మా పెద్దనాన్న వాళ్ళే కొనుక్కున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఫుడ్ ఐటమ్స్ చూపిస్తూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే పాయసం చేశారు. ఇక్కడ ప్రతిసారి బేల పాయసం అనేది చేస్తారు. నెక్స్ట్ 2 అండలకి ఫుడ్ అనమాట, వైట్ రైస్ వండారు. ఆ తర్వాత వడియాలు.
వడియాల తర్వాత ఇది వచ్చేసి మనకి సాంబార్ అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి టమాటో పచ్చడి. ఇది వచ్చేసి పప్పు. పప్పు చేసిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి చిత్రాన్నం వెతుకుతున్నాను అనమాట. అప్పుడే ఇంకా మైక్లో చెప్పాలి భోజనం రెడీ అయింది అనేసి అన్నారు. నాకైతే చాలా భయం అనమాట, అంటే చెప్పాలని ఉంటుంది, బట్ నా గొంతు ఏంటంటే షవర్ అవుతుంది అనమాట, వణుకుతూ ఉంటా ఏదైనా మాట్లాడాలి అంటే.
గణపతి దగ్గర భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ భోజనం తినడానికి రండి. మరొకసారి చెప్తున్నాను, బిల్లలాపురం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ తగ్గుపేట గణపతి దగ్గర భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ వచ్చి భోజనం చేయాలని నేను కోరుకుంటున్నాను. కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి భోజనం చేయాలని కోరుకుంటున్నాం. దయచేసి అందరు రండి, భోజనానికి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి భోజనం చేయాలి.
నాకు వచ్చిన విధంగా ఒక 3 టైమ్స్ అయితే చెప్పాను అనమాట. సో మాట్లాడాలని ఉంటుంది కానీ స్టేజ్ ఫియర్ అనేది నాకు ఎక్కువగా ఉంటుంది. సో అందుకే నాకు వచ్చినట్టు నేనైతే చెప్పేశాను. ఆ తర్వాత చూడండి మజ్జిగ అలాగే లెమన్ రైస్ అన్నీ చూపించాను కదా. ఇంకా ఇదేంటంటే వీడియో ముందుకి వెనకలకి పోయిందనమాట. సో అందుకే మీకు అలా వీడియో అనేది స్కిప్ చేసి కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను టెంకాయ కొడుతూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలందరూ ఇక్కడే ఉంటారు. వినాయకుడి నిమజ్జనం కదా, ఇంక ఈరోజు స్కూల్ లేదు, స్కూల్ ఉన్నా కానీ వాళ్ళు సెలవు పెడతారనమాట. ఇంకా చూడండి ఫుల్ ఇంకా అసలు చాలామంది వచ్చారు భోజనం చేయడానికి. కార్యక్రమం అనేది చాలా బాగా జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కూడా అస్సలు వేస్ట్ కాలేదు, కరెక్ట్ సరిపోయిందనమాట. ఎలాంటి వేస్టేజ్ అనేది జరగలేదు.
అన్నం సార్ వాడు ఒకటి ఉందా? అన్నం ఉంటే మళ్ళీ అన్నం మూత మీద అన్నీ అడ్డం పెట్టుకుంటే ఇబ్బంది. ఉత్తగడ్డ కర్రీ ఒకటి
రారా రారా కుప్పన్స్ కొట్టు కుప్పన్స్ గుడ్డు
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పూజ అనేది కంప్లీట్ అయిందనమాట. ఇంకా అందరూ మెల్లమెల్లగా భోజనం చేయడానికైతే వస్తూ ఉన్నారు. నేనైతే ఒక చిన్న క్లిప్ తీసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్లో, ఇంకా మధ్యలో చాలామంది వచ్చారనమాట ఫుల్. కానీ నేను అప్పుడు ఇంటికి వెళ్ళాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందరినీ రికార్డ్ చేయడం ఎందుకు అనేసి జస్ట్ కొంచెమే రికార్డ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అదేంటి ఇంకా భోజనాలు జరుగుతున్నాయి, అక్కడ ఏం వండుతున్నారు అనుకుంటున్నారా? అది వచ్చేసి ఈవినింగ్ మనం దేవుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు అందరికీ ప్రసాదాలు పంచుతాం కదా, సో అందుకనేసి మనకి కేసర అనేది రెడీ చేస్తూ ఉన్నారు. కేసర అలాగే చిత్రాన్నం అవి మనకి ఈవినింగ్ దేవుణ్ణి మనము ఊర్లో మొత్తము ఊరేగింపుతో నిమజ్జనానికి తీసుకెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి పంచడానికి మీకు కూడా తెలుసు కదా. సో అదైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఫుడ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కేసర పులిహోర మళ్ళీ పంచడానికి చేస్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి భోజనాలు అనేటివి జరుగుతున్నాయి. ఇంకా నేనైతే అందరినీ రికార్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. రికార్డ్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా వెళ్ళి భోజనం చేశాను. ప్రతి ఒక్కటి దేవుడి ప్రసాదం కదా, చాలా టేస్టీగా కుదిరింది. అలాగే ఫుడ్ కూడా ఏది వేస్ట్ కాలేదన్నమాట. అందరికీ కడుపు నిండా తృప్తిగా తిన్నారు. మా వినాయక చవితి అయితే నిమజ్జనం రోజు, వినాయకుడి నిమజ్జనం రోజు మార్నింగ్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. అలాగే ఈవినింగ్ కూడా లడ్డు వేలంపాట, పూజ, నెక్స్ట్ నిమజ్జనంలో డ్యాన్సులు, డీజే, ఫుల్ హడావిడి ఉండే అనమాట. చాలా ఆనందంగా వైభవంగా జరిగింది. అలాగే లడ్డు కూడా హయ్యెస్ట్ వెళ్ళిందని చెప్పాను కదా, నేను ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, తప్పకుండా అందరూ చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇంకా అందరైతే మనకి భోజనాలు చేస్తూ ఉన్నారు. నేను వచ్చేసి ఏమేమి ఉన్నాయని మళ్ళీ ఇంకొకసారి ఎవరెవరు ఏమేమి వడ్డిస్తున్నారు అన్నట్టు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమైందంటే ఇంకా నేను లాస్ట్లో తీసా ఈ వీడియో, అందుకే ఇంకా అన్నీ ఏమంటారు కొన్ని కొన్ని ఉన్నాయి అట్లా ఉన్నాయన్నమాట. వడియాలు అట్లా హాఫ్ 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 ఉంటే ఏంది మీరు నిండుగా పెట్టుకోలేదు అని అంటున్నాను అనమాట. చూడండి, ఇంకా ఇక్కడ అన్న వచ్చేసి రైస్, పప్పు ఇవన్నీ ఇక్కడ వడ్డిస్తున్నారు. అక్కడ పాయసము, వడియాలు అవి వడ్డిస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇంకా మనకైతే వీడియో ఎండింగ్ అవ్వబోతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ like, share and subscribe to Rupanaidu lifestyle friends. ఇంకా నెక్స్ట్ మీకైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చుట్టుపక్కల వాయిస్ అనేది వినిపిస్తూ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే ఇంకా ఈరోజు హాలిడే, అందులో పిల్లలు ఉన్నారనమాట. అందుకే చాలా ఏమంటారు చాలా అల్లరి చేస్తూ ఉన్నారు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా నాకు టైం లేదు. సో అందుకే నేనైతే ఇంకా రికార్డ్ చేస్తున్నప్పుడు ఏవైనా సౌండ్స్ వస్తే దానిని మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడైతే గణేషుడి దగ్గర అందరూ ఆడవాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళందరినీ కూడా ఒక క్లిప్ తీస్తాము అనేసి ఇలా చిన్నగా అయితే వీడియో తీశాను. ఎందుకంటే పర్టికులర్గా అందరి ఫేసెస్ చూపించి తీయలేను కదా, ఇంకా వాళ్ళకి మొహమాటం కూడా ఉంటుంది. సో నార్మల్గా వీడియో అయితే తీశాను. చూడండి గణేశుడు అయితే ఎంత బాగున్నాడో, ఇంకా కొద్దిసేపు ఉంటే వెళ్ళిపోతాడు. చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడైతే ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోజన కార్యక్రమం అనేది మనకి కంప్లీట్ అయిందనమాట. నేను నైవేద్యాలలో ఒక నైవేద్యాన్ని అయితే నేను తిన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నైవేద్యం ఉంటుంది కదా, అదైతే నేను గోమాతకి పెడదామనేసి వచ్చాను. గోమాతకి పెట్టిన ఏదైనా ఏమంటారు మనము కుక్కకు పెట్టినా చాలా మంచిదన్నమాట. సో అందుకే నేనైతే ఒక నైవేద్యాన్ని తినేసాను అనమాట. నెక్స్ట్ ఇంకొక నైవేద్యం ప్లేట్ వచ్చేసి నేను గోమాతకు తినిపిస్తామనేసి నేనైతే ఇక్కడికి వచ్చాను. చూడండి ఎంత బాగా తింటుందో. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరూ నా వీడియోని చూస్తూ ఉన్నారు కదా, తప్పకుండా అందరూ like, share and subscribe to Rupanaidu lifestyle friends. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. సో తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ దానికి ఫుడ్ పెడుతూ ఉన్నాను అనమాట. అది విస్తర్లో కాకుండా నా చేతినే తింటూ ఉందన్నమాట, నాకుతుంది. సో అందుకే నేనైతే చేతిలో పెట్టుకొని పెడుతూ ఉన్నాను. నాకు ఎలాగో అలవాటు కదా, మాకు ఆవులు చాలా ఉండ. సో అందుకే నేనైతే ఇంకా ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. So like, share and subscribe to Rupanaidu lifestyles. Thank you for watching friends.